జయశంకర్ జిల్లా రేగొండ కేంద్రంలోని రైతు వేదికలో శనివారం రోజున తహసీల్దార్ శ్వేత ఆధ్వర్యంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే gandrasatyanarayanarao పాల్గొని చెక్కులు పంపిణీ చేసి అనంతరం ఆయన సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, జిల్లా market chairman Krishnaiah, Congress party మండల అధ్యక్షులు నరసయ్య, టౌన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, మేకల భిక్షపతి, వీరబ్రహ్మం, మటికా సంతోష్, ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీల కవర్ కాని కేసులు మీరు డబ్బులు పెట్టుకొని బిల్లులు మాకు ఇస్తే ఈరోజు చెక్కులు మీకు ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారి నిధి నుంచి. అదేవిధంగా ఇంకా కూడా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి ఆరోగ్యశ్రీలో రాకపోతే నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెస్తే కూడా మనం సుమారు పదకొండు వందల మందికి డబ్బుల కాగితం ఎల్ఓసి కూడా ఇచ్చి మీకు చికిత్స చేయించడం జరిగింది. ఇంకా కూడా ఆరోగ్యశ్రీలో రాక డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉండి మీకు నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెస్తే ఇరవై లక్షల వరకు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా మీకు ఆపరేషన్లు చేయించడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీన్ని అందరూ కూడా మీడియా ద్వారా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు వైద్యం కొరకు చిత్తశుద్ధితో ప్రైమరీ హెల్త్ సెంటర్లు, సివిల్ హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటళ్ళు పటిష్టం చేసి పేదవాళ్లకు వైద్యం కొరకు కావలసినటువంటి మందులు కానీ, ఎక్విప్మెంట్ కానీ, వెంటిలేటర్స్ కానీ, మందు తాగి పోయినా, కుటుంబ తగాదాలతో ఏదైనా పురుగుల మందు తాగినా, యాక్సిడెంట్లు అయిపోయినా, వేరే రకంగా ఇబ్బందులు పడ్డా వెంటిలేటర్లు కూడా ముప్పై రెండు లక్షలతో కొనుగోలు చేశాం. సిటీ స్కానింగ్ కూడా పెట్టాం, ఎంఆర్ఐ కూడా పెట్టబోతున్నాం.